ఏందన్నా మళ్ళీ ఈడీ ఏంది, ఏసీబీ అయిపోయింది అంటే ఈడీ వచ్చేసింది.
ప్రభుత్వాలు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న సత్తాన్ని చూసి అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ భయపడతా ఉన్నారు. సో తప్పకుండా ఇంకా కేసులు పెడతానే ఉంటారు, ఏమీ పర్వాలేదు. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా మేము మాత్రం ప్రజల వైపు నుంచి ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజల వైపు నుంచి పోరాడుతూనే ఉంటాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని నిర్బంధాలు చేసినా భయపడే ప్రసక్తే లేదు. తప్పకుండా ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం. రేపు పొద్దున మళ్ళీ ktr గారు కూడా మళ్ళీ రేపు రైతు భరోసా మీద రేపు పొద్దున ప్రశ్నించబోతా ఉన్నారు. ఈ కంటిన్యూస్ ప్రాసెస్ మాది. మా మీద ఎన్ని కేసులు పెట్టినా మేము వెనక్కి తగ్గేది లేదు.
రైట్. మామూలుగా మొన్న ఏసీబీ తెలుగులో క్వశ్చన్లు, ఇప్పుడు ఈడీ కాబట్టి హిందీలో ఇంగ్లీష్లో క్వశ్చన్లు అని చెప్పేసి బయట ఏదో ట్రోల్ నడుస్తూ ఉంది, నిజమేనా?
అంతే కదా, అంతే, అదే నడుస్తుంది, అదే నడుస్తుంది.
అవే క్వశ్చన్లు రిపీట్ అవుతుంది
అయ్యే క్వశ్చన్లు మళ్ళీ వేరుగా హిందీ ఇంగ్లీష్లో అడుగుతారు. ktr గారు ఎట్లాగూ భాష ప్రావీణ్యం ఉంది కాబట్టి వారు బ్రహ్మాండంగా జవాబులు చెప్తారు దానికి. సో 100కు 100% దాంట్లో ఏమీ లేదని, అవినీతి లేదని చెప్పేసి వాళ్ళ క్యాబినెట్ మంత్రులు చెప్పారు కదా. మనం ఏం చెప్పడం ఏంది, పొన్నంరావు గారు చెప్పారు దాంట్లో ఏమి అవినీతి లేదు, కేవలం ప్రొసీజర్ ల్యాబ్స్ గురించి మాట్లాడుతున్నాం అని చెప్పేసి తప్ప. సో 100కు 100% ఆ కేసులో ఏమీ సత్తా లేదని చెప్పి అందరి ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. కేవలం ప్రజల దృష్టి మలచడానికి రోజు పొద్దున జరుగుతున్న రెండు ప్రభుత్వాలు చేస్తున్న నాటకాలు ఇవి.
అంతే అంతే.
అక్కడొకటి ఇక్కడొకటి.
అక్కడేమో రాజ్యాంగం పట్టుకోనేమో ఇక్కడ ఆదాని ఆ కథ ఈ కథ అని చెప్పేసి అక్కడ పెద్దమని చెప్తా ఉంటాడు. మరి ఇక్కడికి వచ్చేవరకు ములాఖత్ ఏందన్నా అసలు?
మీరు చూస్తూ ఉన్నారు కదా, కేవలం ఒకే ఒక రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ కలిసి ఇద్దరు కలిసి అందరు ఎంపీలు, బీజేపీ ఎంపీలేమో రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, వాళ్ళు పొగుడతారు, ఆయనేమో వాళ్ళని పొగుడతాడు. అది జరుగుతూ ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు బీఆర్ఎస్ పార్టీ ప్రజల మనసులో ఇంకా ఉంది, తప్పకుండా మళ్ళీ వీళ్ళే వస్తారు. సో భయపడిపోయి వాళ్ళిద్దరు కలిసి చేస్తున్న తతంగం ఇది, ఇద్దరు కలిసి చేస్తున్న నాటకాలు ఇది. తప్పకుండా ప్రజలు వాళ్ళిద్దరు కూడా బుద్ధి చెప్తారు.
పండుగ పూట కూడా ఏందన్నా ఈ పోలీసుల కథ ఏంది, కార్ఖాన ఏంది, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసుడు ఏంది, ఏంది అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
రోజు కేవలం అదొకటే జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది కాదు, కేవలం అదొకటే జరుగుతూ ఉంది. పని చేసే సత్తా లేదు, పని చేసే నాయకత్వ పటిమ లేదు, పని చేసే ఆలోచన లేదు, పని చేద్దామన్న విజన్ లేదు. సో ఆబ్వియస్లీ ఇంకేం చేయాలి మరి? ప్రజల దృష్టి మర్చాలి. రోజు పొద్దున్న లేస్తే ఇవే కేసులు పెట్టాలి, ప్రజల్ని తప్పుదారి పట్టియాలి, కార్యకర్తలను తప్పుదారి పట్టియాలి. కానీ క్లియర్గా మా నాయకుడు కేసీఆర్ గారు, ktr గారు కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు, ఎన్ని కేసులు వేసినా మీరు మాత్రం డిస్ట్రాక్ట్ కావద్దు అని కార్యకర్తలు చెప్తా ఉన్నారు. సో తప్పకుండా మేము మాత్రం కార్యకర్తలుగా పార్టీ ఆదేశాల మేరకు అందరం కూడా ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాం. రైతు భరోసా గురించి అడుగుతాం, రైతు రుణమాఫీ గురించి అడుగుతాం, మహాలక్ష్మి గురించి అడుగుతాము. కేవలం అవిట్ల మీద మేము మాత్రం పోరాడతాం. ఎన్ని చేసినా ఎన్ని రోజులు చేసినా మేము మాత్రం, ఎందుకంటే మా బాధ్యత తెలంగాణ. వాళ్ళకి కేవలం ఒక గేమ్ ఇది, మాకు మాత్రం బాధ్యత. తెలంగాణ తీసుకొచ్చిన పార్టీగా మా కేసీఆర్ గారు తెలంగాణ బాపుగా వారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఈ తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటాం.
ఒకటి ఇన్సైడ్ ఎపార్ట్ the ED ఏదో నలుగురు ఎమ్మెల్యేలు పోయిన వాళ్ళు అందరూ మళ్ళీ కేసీఆర్ కలిసినట్టు సార్ వచ్చి మేము వస్తామని అంటున్నట్టు నిజమా?
నాకు నిజంగా సమాచారం లేదు దాని మీద, కనుక్కొని తప్పకుండా నీకే చెప్తాను.
ఏం జరుగుతుందా మళ్ళీ ఈడీ ఏంది, ఏసీబీ ఏంది, ఎట్లా ఈ కేసులు?
ఇవన్నీ సృష్టిస్తున్నారు ఏదో కావాలని చెప్పేసి.
ఏదో భయాందోళన సృష్టించాలి, భయప్రాంతాలకు గురి చేయాలని చెప్పి ఒక నాటకం ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని నాటకాలు ఎన్ని జిమ్మికులు చేసినా ప్రజలు గమనిస్తున్నారు. మచ్చ లేకుండా మా ktr గారు బయటకు వస్తారు. మా ktr గారు చేసిన ఏమి తప్పేమీ లేదు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం చేసింది అది అందరికీ తెలుసు. గతంలో ఎలా ప్రభుత్వం పరిపాలించింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుంది అనేది మనం చూస్తున్నాం. వాళ్ళు ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నదో, ఏదైతే 400 బేసులు ఉన్నాయో అవన్నీ వదిలిపెట్టి ప్రజల సమస్యలను వదిలిపెట్టేసి రాజకీయ నాయకులను ఎట్లా భయప్రాంతాలు చేయాలి, ఎలా తొక్కాలి, ఎలా ఏం చేయాలి అని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటున్నారు. అదంతా ప్రజలు గమనిస్తున్నారు. మచ్చ లేకుండా మా ktr గారు వస్తారు. దానికి రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ పరిణామాలు ఉంటాయి. దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి.
ఈరోజు స్పష్టంగా ఒక అక్రమ కేసు, కనీసం ఈవెంట్ రన్ చేయలేనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక ఈవెంట్ చేస్తే ఆల్రెడీ వచ్చిన ఈవెంట్ను ఏదైతే ఈ ఫార్ములా రేస్ ఏదైతే ఉన్నదో 9th schedule అయిపోయింది, 10th schedule run చేయలేని కనీసం స్పాన్సర్లను తీసుకురాని చేతగానటువంటి ముఖ్యమంత్రి మనకు ఉన్నాడు. ఎందుకంటే ఆయననే మున్సిపల్ శాఖ మంత్రి, ఆయననే విద్యా మంత్రి, ఆయననే ముఖ్యమంత్రి, ఆయననే హోంమంత్రి. ఆయన దగ్గర అన్ని శాఖలు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. ఏ శాఖకు పనిచేస్తలేడు. రోజు ఢిల్లీ పోనీకి ఆయనకు టైం సరిపోతుంది. ఉత్తగా ఈ కేసు బనాయించి పెట్టినటువంటి కేసు. ఇంకోటి అంటున్నా, ఏదైతే అదానికి 100 కోట్లు ఇచ్చిర్రో ఆ 100 కోట్లు వాపసు పోయినప్పటి నుంచి దుఃఖంతో పెట్టినటువంటి కేసులు తప్పితే ఇంకోటి కాదు ఇది, అంతే.
అంతే.
ఆయన మొత్తానికి మొత్తం కూడా ఏమవుతుందంటే ఆయన ఫ్యూచర్ సిటీ కడతా అన్నాడు, ఫార్ములా సిటీ కడతా, ఏ సిటీ కడతాడో ఆయనకు అర్థమవుతలేదు. ఓసారి లగచర్ల కేసు అంటాడు, ఓసారి ఇంటికాడ దావత్ అయితే డ్రగ్స్ కేసు అంటాడు, ఇంకోసారి ఫోన్ ట్యాపింగ్ అంటాడు. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి ఈ formula car race 1,00,000 కోట్లు అని చెప్పిండు కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ నుంచి ఇప్పుడు 55 కోట్లకు వచ్చిండు. రేపు పొద్దుగాల గొర్రెల పథకంలో 1,00,000 రూపాయలకు అడిగి పోతాడు ఈయన.
అంతేనా?
ఈయన చేసేది ఏం లేదు, ఒకటే పని, ఎట్లా కేసులు పెట్టాలని. మరి హైదరాబాద్ ఏమైనా డెవలప్ అయిందా, జిఎస్టీ పెరిగిందా, ఏదో రైతు బంధు పడ్డదా, ఏమన్నా పడ్డాయంటే ఏం లేవు. పథకాలన్నీ రద్దు చేయడం, తులం బంగారం రాలే, 25,500 రాలే, ఏం పైసలు రాలే, ఒక రూపాయి లేదు, బుడ్డ పైసలు లేదు, జీతం ఎట్లా అన్న చూస్తుండు. ఆల్రెడీ ముసలోళ్ళకు 2 నెలల పెన్షన్ ఎక్కొచ్చిండు, ఇంకేం ఎక్కొట్టాలని ఆలోచిస్తుండు తప్పితే ఈ కేసులు పెట్టి, లేకపోతే అల్లు అర్జున్ అరెస్ట్ చేసి పుష్ప సెటిల్మెంట్ లేక మళ్ళీ ఏదైనా సెటిల్మెంట్ చేసుకుందాం అని తిరుగుతాడు.
అంతే.
ఇంకా మరి ఏం సెటిల్మెంట్ చేసుకుంటాడు చూడ. ఈ ఫార్ములా రేస్లో కూడా మాకు ఏమనిపించింది అంటే ఆ ఫార్ములా రేస్ వాడు సెటిల్మెంట్కి ఒప్పుకోలే, ఈయనకి ఏమి ఇస్తానులే, అందుకే దాన్ని రద్దు చేసినట్టే కనిపిస్తుంది మాకు.
ఓకే, మీరేం చెప్పండి, ఏం జరుగుతుంది బాలన్న?
ఈరోజు ఒక తప్పుడు కేసు అది. ఈరోజు ఏ విధంగానైనా కూడా ఈ ప్రభుత్వానికి సహకరిస్తానని చెప్పి ktr గారు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, యాజ్ ఏ సిరిసిల్ల ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా నేను ఎక్కడా కూడా తప్పు చేయలేదు, మీరు కావాల్సి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఎలా ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ప్రశ్నించినందుకే సంవత్సర కాలం నుంచి ప్రతీది కూడా డైవర్ట్ పాలిటిక్స్. సంవత్సర కాలం నుంచి ప్రజలకు చేసింది ఏమీ లేదు. గత సంవత్సర కాలం నుండి వీళ్ళు చేసింది ఏంటంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తారు. మీరు ఇస్తున్న రైతు భరోసా ఇప్పటి వరకు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇలా అనేక సందర్భాలలో మీరు చెప్పుతున్నాం, పత్రికా ప్రకటనలకు మీడియాకు మాత్రమే పరిమితమైంది. అటువంటి మీరు ఇచ్చినటువంటి 420 హామీలు, 6 గ్యారంటీల విషయంలో ఇప్పటి వరకు కూడా ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేకుండా ప్రజల పక్షాన ఒక ప్రతిపక్ష నాయకుడిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తే కావాల్సి తప్పుడు కేసులు పెట్టి అలా ఇట్లా కాలయాపన చేస్తుంది అలా ఈ ప్రభుత్వం. రేవంత్ రెడ్డికి మేము ఒక్కడే చెప్తున్నాం, నువ్వెన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా, మమ్మల్ని ఎంత అరెస్ట్ చేసినా, ఎన్ని కేసులు పెట్టినా ఎవ్వడు భయపడలేదు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు పెట్టుకుని జైల్లో పోయినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. ఆనాడు టీఆర్ఎస్గా మాకు ఉన్నది. కాబట్టి మేము ఎవరం భయపడం, మీకు పూర్తి స్థాయిలో సహకరిస్తామని కూడా మొదటి నుంచి కూడా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పారు. నువ్వు ఇస్తున్నటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేసేంత వరకు నీ ఎంబడి పడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Right, thank you sir. చెప్పండి మరి ఏం సంగతి? ఈ నెట్టేసుడు ఏంది, అదంతా గందరగోళం ఏంది, పోలీసులు అరాచకం ఏంది?
అంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే నియంత్రిత పరిపాలన, నిరంకుశ పరిపాలన కళ్ళకు అద్దినట్లుగా కనిపిస్తున్నది.
అంతేనా?
ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం కల్పించారు. ఎందుకు కల్పించారు అని అంటే ఇందిరమ్మ పాలన అంటే మంచి సుససామలమైన పరిపాలన, శాంతి భద్రత పరిపాలన, ప్రజలకు అనుకూలంగా పరిపాలిస్తుందని చెప్పేసి ప్రజలందరూ మ్యాండేట్ ఇచ్చి ప్రభుత్వానికి, మన కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ఇచ్చారు.
ఇచ్చిరు
కానీ ఇది ప్రజల ప్రభుత్వ పరిపాలన చేస్తున్నా, ప్రజల పరిపాలన చేస్తున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కేవలం ప్రజల పరిపాలన వదిలేసి కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల అరెస్టుల పరిపాలన జరుగుతుంది అంతే.
అంతే.
ఇంకా అంతకంటే ఇంకా ముచ్చట ఏం లేదు. ఎందుకంటే ప్రశ్నించే గొంతు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు ktr గారు అనేక విషయాలపైన పోరాటం చేస్తున్న జరుగుతుంది. ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నారు, రైతుల పక్షాన పోరాటం చేస్తున్నారు. మరి మీకు తెలుసు, లగచర్ల రైతులపైన జరిగిన అనేకమైన దారుణాలను నిలదీసి అడిగినందుకు మరి అనేక రకాలుగా ప్రభుత్వ పరిపాలన ఏదైతే ప్రభుత్వము మరి 6 గ్యారెంటీలు అని చెప్పి వచ్చినాక ఒక్క గ్యారెంటీ అర గ్యారెంటీ కూడా చేయలేక ఏమైందిరా నాయనా బాబు ఇది అన్నానంటే మీరు మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి, ప్రశ్నిస్తున్నారు కాబట్టి మీ గొంతు కోయాలి, మీ గొంతు నొయ్యాలి, మీ గొంతు వినపడొద్దు అని చెప్పేసి లేనిపోని కేసుల లోపల ఈరోజు ktr గారిని పిలిపించి ప్రశ్నించడం జరుగుతుంది. ktr గారు ఏం తప్పు చేసిరు? తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క పరిపాలన లోపట మరి తొలి మరి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి మంచి వ్యాపారాన్ని ఇక్కడ ఒక కార్ రేసింగ్ని తీసుకొస్తే వ్యాపారాలన్నీ అభివృద్ధి చెందుతాయి, మంచి వ్యాపారాలు జరుగుతాయి, ఇక్కడ అందరికీ కూడా మంచి లాభదాయకరంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం వల్ల ఈ యొక్క కారు ఫార్ములా ఈ రేసింగ్ని మన హైదరాబాద్లో మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది.
Right, end of the day ఈడీకి ఈ ఫార్ములా ఈ కేసులో ktr గారు ఏ విధంగా బయటకు వస్తారు?
ఈ కేసులో ఏమీ లేదండి, అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసిర్రు.
అంతేనా?
అక్కడ కుల్ల కుల్ల ప్రభుత్వంలోనే ఉన్నది కదా, మరి వాళ్ళు సొంతంగా ఏం చేయలే కదా. మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్ని ఇన్వైట్ చేయడం జరిగింది, స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టడం జరిగింది. మరి నీకేమైనా అవగతలు ఉంటే చట్ట ప్రకారంగా మేము చట్టం పైన మాకు నమ్మకం ఉంది, చట్టానికి సహకరిస్తున్నారు. ఈరోజు మాకు ఇంతకుముందు ఏసీబీ ఆఫీస్కి వస్తున్నారు, ఏసీబీ ఆఫీస్కి వెళ్ళి ఈరోజు ఈడీ ఆఫీస్కి వస్తున్నారు. ఈడీ ఆఫీస్కు చెప్పిన 5 నిమిషాల కంటే ముందే అవి వచ్చి నిలబడు. అంటే మాకు చట్టాల పైన మాకు సమస్యల పైన నమ్మకం ఉంది కాబట్టి మేము ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళకి పూర్తి సహకరిస్తున్నాము. మా ktr గారి పైన ఎలాంటి కూడా కేసులు ఉండవు, నిలవబడవు. వాళ్ళు కలిగిన ముత్యంలాగా మరి బయటికి వస్తారు.
రైట్ అన్న, thank you.